వెంకటేశ నిజచరణ సమక్ష సక్త భక్తౌ దరక్షే నివసతు హృదయే మే స్వామిర్భక్తిం వితన్వన్. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినః ఒక్కొక్క మాట రెండు మాటలు. సమంత వర్యా ఈశేంద్రియే సేవేంద్రియే ప్రతిష్టంతి దీర్ఘమాయుః.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో హిందువుల మనోభావం దెబ్బతీసే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి విశిష్ట కలిగినటువంటి లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో దాన్ని జంతువుల కొవ్వుతో తయారు చేశారనేటువంటి ఒకటి మనకు తెలియటం, హిందువులుగా మనం అందరం కూడా దానికి బాధపడాల్సినటువంటి విషయం. పాపాన్ని కడిగి కడిగివేయటానికి pawan kalyan గారు దీక్ష ఏర్పాటు చేయటం, ప్రక్షాళన చేసే విధంగా ఈ దీక్ష ఆయన తీసుకోవటం, దానికి ఈరోజు కావలి నియోజకవర్గంలో alahari sudhakar గారి ఆధ్వర్యంలో కొండబిట్రగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జన సైనికులందరూ కూడా ఈ దీక్ష తీసుకొని జనసేన పార్టీ pawan kalyan గారి ఆదేశాల మేరకు ఈ దీక్ష తీసుకోవడం జరిగింది.
నమో వెంకటేశాయ నమః. ముందుగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి జనసేన నాయకుడికి, జన సైనికులకి, వీర మహిళలకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంత ముందున్నటువంటి వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాల్లో భాగంగా ఎన్నో అరాచకాలు చేశారు. ఆ అరాచకాల్లో భాగంగా తిరుమల venketshwar swamy ఆలయంలో జరిగినటువంటి అకృత్యాలు ఎన్నో కొల్లలు కోకొల్లలుంటే కొత్తగా వెలుగులోకి వచ్చిన విషయము పవిత్రతని అపవిత్రం చేసే విధంగా పవిత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూలు అయితేనేమి, నైవేద్యాలు అయితేనేమి వాడే నెయ్యి కల్తీగా సంవత్సరాలుగా కర్ణాటకలో ఉన్నటువంటి ఒక డైరీ ఫామ్ నుంచే స్వచ్ఛమైన నెయ్యి తిరుమల దేవస్థానానికి అందుతూ వచ్చింది. దానిని టెండర్ని బేఖాతరు చేసి అది వేరే వాళ్ళకి అప్పచెప్పి అందులో పశువుల పంది ఫ్యాట్ అయితేనేమి రకాలైనటువంటి ఆయిల్స్ మిక్స్ చేసి నైవేద్యంలో నెయ్యిలు కలిపి నైవేద్యంలో పెట్టడం జరిగింది. దాన్ని ఖండిస్తూ మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawan kalyan గారు మొన్న క్షమాపణ దీక్ష diksha తీసుకోవడం జరిగింది. వారికి మద్దతుగా మేము కావలి నియోజకవర్గం నుంచి, నా పేరు alahari sudhakar, మాతో పాటు జనసేన నాయకులు, జన సైనికులు అందరూ కలిసి ఈరోజు కావలి నియోజకవర్గంలోని అత్యంత ప్రధానమైనటువంటి ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీ ప్రసన్న venketshwar swamy దేవస్థానంలో దేవుని ఎదుట మేము కూడా క్షమాపణ diksha తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ అత్యధిక పూజలు జరిపి, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వైసీపీ ప్రభుత్వంలో అనేక రథాలు కాల్చడం జరిగింది. ఆ రథాలు కాల్చడం మొదలుపెట్టింది కూడా ఈ ప్రసన్న venketshwar swamy టెంపుల్ నుంచే. ఇక్కడే మొట్టమొదటి రథాన్ని తగలబెట్టడం జరిగింది. ఎన్నో అకృత్యాలు చేశారు. అకృత్యాలన్నింటినీ క్షమాపణ మమ్మల్ని ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మమ్మల్ని క్షమించి ప్రక్షాళన ప్రక్షాళన కూడా తిరుమల దేవస్థానాన్ని ప్రక్షాళన చేయడం జరిగింది. ఒక్కరికి విచ్చేసి మేమందరం మాల ధరించి ఈరోజు మేమందరం కూడా చాలామంది నాతో పాటు సహకరించి diksha తీసుకున్న ప్రతి ఒక్కరికి ఆ దేవుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఈవో గారికి, ఈ మాకెంతో సహకరించిన ఈవో గారికి, ఈ పూజారి గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే ఈ ఇంతటి అఘాయిత్యానికి పాల్పడిన ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయినారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కొత్తగా దీని మీద కమిటీ ఏర్పాటు చేసి సర్వే నిర్వహిస్తున్నామని సీఎం గారు కూడా తెలపడం జరిగింది. వారిని ఎట్టి ఏ పరిస్థితుల్లో కూడా వదలకూడదు. ఈ తప్పు మళ్ళీ వేరే ఇంకొకరు చేయకుండా హిందూ సాంప్రదాయాన్ని, మన ధార్మిక సాంప్రదాయాన్ని, మన యొక్క ఇది ఇది కేవలము హిందువుల గురించే కాదు, ఏ ఒక్క ముస్ ముస్లిమ్స్ అయినా కానీ క్రిస్టియన్స్గా కానీ ఎవరికి జరిగినా కానీ దీన్ని ఖండించే విధంగా ఉండాలి తప్ప ఒకరు ప్రోత్సహించే విధంగా ఉండకూడదు. వాళ్ళ మీద శిక్షించే విధంగా చర్యలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.